నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. శ్రీశైల మల్లన్న క్షేత్రంలో సహస్ర దీపార్చన వైభవంగా జరిగింది. సహస్ర దీపార్చన మండపంలో వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ వెయ్యి దీపాల ఉత్సవాన్ని నేత్రపర్వంగా నిర్వహించారు. ప్రతి సోమవారం లోక కళ్యాణార్థం ఈ వేడుకను నిర్వహించడం ఆనవాయితీ. ఈ కార్యక్రమంలో అర్చకులు, వేద పండితులతో పాటు భక్తులు పాల్గొన్నారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ. ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినా.
శ్రీశైల క్షేత్రంలో భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్లకు వెండి రథోత్సవం ఘనంగా జరిగింది. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను ఆలయ దక్షిణ ద్వారం వద్ద వెండి రథంపై అధిష్ఠింపజేసి ప్రాంగణంలో రథోత్సవం నిర్వహించారు. పలువురు భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
न च व्योम भूमिर्न तेजो न वायुः चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहम्। चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहम्। अहं प्राणसंज्ञो न वै पञ्चवायुः न वा सप्तधातुर्न वा पञ्चकोशाः। न वाक्पाणिपादौ न चोपस्थपायु चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहम्। चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहम्। न मे द्वेषरागौ न मे लोभमोहो मदो नैव मे नैव मात्सर्यभावः। न धर्मो न चार्थो न कामो न मोक्षः चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहम्। चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहम्। न पुण्यं न पापं न सौख्यं न दुःखं।
శ్రీశైల క్షేత్ర పాలకుడు శ్రీ బయలు వీరభద్రస్వామికి విశేష పూజలు, పరోక్ష సేవ జరిగాయి. అమావాస్య సందర్భంగా తొలుత మహాగణపతికి పూజలు చేశారు. అనంతరం పంచామృతాలతో పాటు బిల్వోదకం, కుంకుమోదకం, శుద్ధ జలాలతో అభిషేకించారు.
వేములవాడ రాజన్న ఆలయంలో మహాలింగార్చన వైభవంగా జరిగింది. ఉదయం స్వామివారికి పదకొండు మంది ఋత్వికులతో మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, పరివార దేవతలకు అభిషేక పూజలు చేశారు. మహాలింగార్చన సందర్భంగా మూడు వందల అరవై ఐదు లింగాలను పదిహేను ఆవరణాల్లో చేర్చి ప్రాణప్రతిష్ఠ చేసి వేద మంత్రాలతో నిర్వహించారు. అనంతరం లింగాకారంలో పేర్చిన జ్యోతులను వెలిగించారు. దాదాపు రెండు గంటల పాటు లింగార్చన కొనసాగింది.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఋగ్వేద శృతి మౌళి విభూషణ రవిచంద్రాగ్ని త్రినేత్ర శివ.
రూపమనాది ప్రపంచ విలక్షణ తాప నివారణ తత్వ శివ.
లింగస్వరూప సర్వబుధ ప్రియ మంగళమూర్తి మహేశ శివ.
లూతాధీశ్వర రూప ప్రియ శివ వేదాంత ప్రియ వేద్య శివ. ఏకానేక స్వరూప విశ్వేశ్వర యోగి హృది ప్రియవాస శివ. ఐశ్వర్య శ్రియ చిన్మయ చిద్ఘన అచ్యుతానంత మహేశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా.
వేములవాడ బద్దిపోచమ్మ ఆలయానికి భక్తులు బారులు తీరారు. సోమవారం రాజన్నను దర్శించుకున్న భక్తులు మరుసటి రోజు బద్దిపోచమ్మను దర్శించుకోవడం ఆనవాయితీ. ఇందులో భాగంగా బోనమెత్తుకొని డప్పు చప్పుళ్ల నడుమ ఆలయానికి చేరుకొని అమ్మవారికి బోనాలు సమర్పించారు. ఒడబియ్యం పోసి మొక్కులు చెల్లించుకున్నారు.
నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం మైపాడులో శ్రీ లలితా సహస్రనామ పారాయణం జరిగింది. శ్రీ రామానంద భారతి స్వామివారి చాతుర్మాస్య దీక్షలో భాగంగా సముద్ర తీరాన ప్రత్యేక హోమం, కోటి లలితా నామావళి చేశారు. అనంతరం భువనేశ్వరి మాతకు పూజాధికారులు నిర్వహించారు. తొలుత రామానంద భారతి స్వామితో కలిసి భక్తులు సముద్ర తీరానికి చేరుకున్నారు. ఆకు ఒక్క, పసుపు, కుంకుమ సముద్రానికి సమర్పించి హారతులు పట్టారు.
శ్రీలక్ష్మీ రావమ్మ సిరులేయవమ్మ మహాలక్ష్మి మాయమ్మ మమ్మెలుకొమ్మ. శ్రీలక్ష్మీ రావమ్మ సిరులేయవమ్మ మహాలక్ష్మి మాయమ్మ మమ్మెలుకొమ్మ. జయలక్ష్మీ నీవే జయములీయవే, వరలక్ష్మి మాకు వరములీయవే. శ్రీలక్ష్మీ రావమ్మ సిరులేయవమ్మ మహాలక్ష్మి మాయమ్మ మమ్మెలుకొమ్మ. క్షీరాబ్ధిపుత్రి నీకు చిలుకు ముగులే పెడుదు, కలికి ముద్దుల గుమ్మ కులుకుచురావే. ముచ్చగ మూలగును మూల రూపిణి నీవే, గజ్జలందెలు గల్లు గల్లని మ్రోయగ. శ్రీలక్ష్మీ రావమ్మ సిరులీయవమ్మ మహాలక్ష్మి మాయమ్మ మమ్మెలుకొమ్మ. ఆనంద భైరవిని పొందు పరచినట్టి ఆనంద కర్పూర నీరాజనము మీరే సారసాక్షి నాదు నేరములంచక హారతి గై గోను.
గణపతి నవరాత్రి ఉత్సవ కళ్యాణోత్సవ వేడుకల్లో భాగంగా కాజీపేట గణపతి క్షేత్రంలోని ఉత్సవమూర్తులకు సముద్ర జలాలతో విశేష అభిషేకం నిర్వహించారు. అనంతరం సహస్రావర్తనంతో అభిషేకించారు. పలువురు భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివార్లను దర్శించుకున్నారు.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమ.
కాజీపేటలోని శ్రీ శ్వేతార్కామూల గణపతి క్షేత్రంలో గణపతి నవరాత్రుల కళ్యాణోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా తొలి రోజున బోనాల పండుగ నిర్వహించారు. క్షేత్రంలో కొలువుదీరిన అన్నపూర్ణమాతకు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం భక్తులు బోనాలతో ఆలయంలో ప్రదక్షిణ చేశారు.
వినాయక నీ పూజలే చేశామంటే తొలిగా భారాలన్నీ దూరం కావా సులభతరంగా.
కార్యాలన్నీ జయం కావా గమ్మని అంటే గండాలన్నీ పారిపోవా గంగా నదిలో.
గౌరీ పుత్రానంద నిరతం నమామి, శంభోవరపుత్ర సతతం స్మరామి.
జయ హో మానమిత్ర భక్తనందనాయ.
అంబాసుత నువ్వుంటావా అమ్మా నాన్నతోనే, అంతో ఇంతో ఇప్పించవా మాకు దర్శనానే.
లంబోదరానికేనంట భోళా లడ్డూలన్నీ ఆరగించి అందించవయ్యా సిరి సంపదలే.
గరికా పూజలందుకో గణపతి దేవరా, చెరకు విందు అందుకో షణ్ముఖ సోదరా.
జయ హో భక్తవత్సల పుణ్యపురుషాయ.
కామారెడ్డిలోని సంకష్టహార మహాగణపతి క్షేత్రంలో విశేష పూజలు జరిగాయి. తొలుత గణపతి పూజ చేసి తదుపరి గ్రహమండలేశ్వర స్వామికి విశేష అభిషేకం నిర్వహించారు. స్థానిక భక్తులు స్వామివార్లను దర్శించుకున్నారు. అనంతరం శివముష్టి వ్రతం నిర్వహించారు. జిల్లా చీరాలలోని శ్రీ అవధూతల స్వామి మఠంలో యాభై రెండవ వార్షికోత్సవం ఘనంగా జరిగింది. వార్షికోత్సవంలో భాగంగా సామూహిక గురుపూజ, వివిధ పంచామృతాలతో అభిషేకం నిర్వహించారు. అనంతరం విశేషంగా అలంకరించి భక్తి గీతాలను ఆలపించారు. వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండలం నీళ్లపల్లిలోని ఏకాంబరి ఆలయానికి భక్తులు పోటెత్తారు. తెలంగాణ, కర్ణాటక సరిహద్దు గ్రామాల నుంచి వందలాది మంది తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. దక్షిణ కాశీగా పేరుగాంచిన రామలింగేశ్వరుడి దర్శనానికి భక్తులు బారులు తీరారు. మెదక్ జిల్లాలోని ఏడుపాయల వనదుర్గామాత ఆలయం ఇంకా జలదిగ్బంధంలోనే ఉంది. మంజీరా బ్యారేజ్ తలుపులు కూడా తెరవడంతో వరద ముప్పు పొంచి ఉంది. అమ్మవారి పాదాలను తాకుతూ ఏడుపాయలుగా చీలిపోయి ఆలయం ఎదుట మంజీరా పరవళ్లు తొక్కుతోంది. గర్భగుడి మూసేయడంతో రాజగోపురంలో ఉత్సవమూర్తి సన్నిధిలోనే పూజలు జరుగుతున్నాయి. భక్తి విశేషాల్లో చిన్న విరామం. అన్నవరం సత్యదేవుని ప్రసాదానికి ప్రత్యేక గుర్తింపు లభించింది. భారత ఆహార ప్రమాణాల భద్రతా సంస్థ నుంచి ఈ గుర్తింపు లభించింది. ఇందుకు సంబంధించిన పత్రాన్ని కాకినాడ జేఎన్టీయూ కళాశాల దేవస్థానానికి అందజేసింది.
అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి వారి ప్రసాదానికి రాష్ట్రం అంతా కూడా ఒక ప్రత్యేక ప్రాశస్త్యత ఉంది. భక్తులందరూ కూడా ఈ ప్రసాదం తీసుకోవడానికి ఎంతో ఆసక్తి చూపిస్తారు. అయితే ఈ ప్రసాదం ప్రమాణాలని ధృవీకరించుకోవటం, అదేవిధంగా ఈ ప్రమాణాలని మరింత ఉన్నతీకరించడం కోసం Food Safety Standards Authority of India వారికి దేవస్థానం తరపున మేము దరఖాస్తు చేయడం జరిగింది. ఆ దరఖాస్తు స్వీకరించిన తర్వాత వారు కొన్ని కొన్ని సూచనలు, అంటే ఇంప్రూవ్మెంట్స్ శానిటేషన్ వైజ్ కానీ ఇతరత్ర ఇంప్రూవ్మెంట్స్ కొన్ని సూచించున్నారు. దానికోసం కొన్ని ఫిజికల్గా కొన్ని చేంజెస్ కూడా ఈ ప్రాసెస్ చెప్పడం జరిగింది.
ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని పుణ్యక్షేత్రాల్లో తిరుపతి ప్రసాదానికి ఎంత గిరాకీ ఉందో అన్నవరం ప్రసాదానికి కూడా అంతే గిరాకీ ఉంది. తీర్థయాత్రకు వెళ్తే ఎవరైనా అన్నవరం ప్రసాదం తెచ్చారా అని అడుగుతారు. అంతటి మహిమ కలిగింది ఈ ప్రసాదం. అటువంటి ఈ ప్రసాదానికి నూట ముప్పై మూడేళ్ల చరిత్ర ఉంది. ప్రతి ఏడాది రెండు కోట్ల ప్రసాదం ప్యాకెట్లు ఇక్కడ అమ్ముడవుతాయి. ప్రసాదం తయారీ విభాగంలో పనిచేసే వంటస్వాములు ఎంతో భక్తి శ్రద్ధలతో, ఆచార నియమాలతో ప్రసాదాన్ని తయారు చేస్తుంటారు. ప్రసాదం తయారీకి గోధుమ నూక, పంచదార, నెయ్యి, యాలకులను వాడతారు.
స్వామివారి దర్శనానికి, స్వామివారి వ్రతానికి ఎంతటి ప్రాముఖ్యత ఉన్నదో అలాగే స్వామివారి ప్రసాదానికి కూడా అంతే ప్రాముఖ్యత ఉన్నది. ఈ ప్రసాదం కోసం కూడా ఎక్కడెక్కడి నుంచో భక్తులు రావడం, దర్శనం చేసుకునే ఆ అవకాశం వాళ్ళకి లేనప్పుడు కూడా ప్రసాదం తీసుకుని దర్శనం చేసుకున్నామనే సంతృప్తి పొంది ఈ ప్రసాదాన్ని భుజించి స్వామివారిని దర్శించుకున్న అనుభూతిని పొందడం జరుగుతూ ఉంటుంది.
కొండపై వ్రతం ఆచరించే భక్తులు స్వామివారి ప్రసాదాన్ని నైవేద్యంగా పెడతారు. కొండపైనతో పాటు దిగువన కూడా ప్రసాదాలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాయి. ఈ సందర్భంగా ఈవో రామచంద్రమోహన్ మాట్లాడుతూ భారత ఆహార ప్రమాణాల భద్రతా సంస్థ ఇచ్చిన గుర్తింపు దేవస్థానం బాధ్యతను మరింత పెంచిందన్నారు.
మాకు అన్నవరం సత్యనారాయణ స్వామి ఆరాధ్య దైవం అండి. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ మూడో తారీఖున వచ్చి దర్శనం చేసుకుంటాం. మధ్యలో వీలైతే అప్పుడప్పుడు వస్తూ ఉంటాం. అన్నవరం ప్రసాదం అయితే చాలా చాలా బాగుంటుందండి. మిగతా గుళ్ళో కూడా ప్రసాదాలు బాగుంటాయి కానీ ఇది ఇంకా చాలా రుచిగా అనిపిస్తుంది. బాగా నమ్మకమైన దేవుడు అండి మాకు.
అన్నవరం సత్యదేవుని దేవస్థానానికి భారీ రాబడి వచ్చింది. ముప్పై నాలుగు రోజుల వ్యవధిలో కోటి అరవై నాలుగు లక్షల మేర నగదు వచ్చింది. దీంతో పాటు భక్తుల కానుకల రూపంలో నలభై నాలుగు గ్రాముల బంగారం, ఒకటి పాయింట్ ఎనిమిది కేజీల వెండి, పలు విదేశీ డాలర్లు వచ్చాయి. లెక్కింపు ప్రక్రియలో chairman I V Rohit, E O K Ramachandramohan, వివిధ సేవా సంఘాల సభ్యులు పాల్గొన్నారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.